హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ morning. ఇది వచ్చేసి నిన్న సండే morning నుండి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా morning అయితే టిఫిన్ కోసం పూరీ చేస్తున్నాను. పూరీలోకి అయితే పూరీ కర్రీ చేస్తున్నాను ఈరోజు చాలా రోజుల తర్వాత. అయితే వాటర్ ఎందుకు అంత తీసుకుంటున్నారు అని అనుకోవచ్చు. ఎందుకంటే మా వారికి కానీ మా పిల్లలకి కానీ చిక్కగా ఉంటే నచ్చదనమాట. కొంచెం పలచగా ఉండాలి, ఎందుకంటే అది కొంచెం చల్లగా అయిన తర్వాత చిక్కగా అయిపోతుంది కదా, అందుకని. ఇంకా అందుకని ఇలా ఇదిగోండి ఇంకా తాలింపు అయితే వేసేసి దాంట్లో వాటర్ మరిగించిన తర్వాత ఇప్పుడైతే శనగపిండి కొంచెం లైట్గా వేసాను. కొంచెం మీరు ఉడకబెట్టిన బంగాళదుంప ఉంటే వేసేసుకోవచ్చు, నేనైతే వేయలేదండి. ఇంకా మళ్ళీ అది సపరేట్గా ఉడకబెట్టాలి కదా. ఇదిగోండి మొత్తానికైతే morning నిన్న ఏ టైంకి లేచానో మీకు చెప్పలేదు కదా. నిన్న కరెక్ట్గా 8:30 అయిపోయిందండి, ఆ టైంకి లేచాను. 8:30కి లేచేసి ఇదిగోండి దాదాపు 9:30 10కి అయితే మేము టిఫిన్ చేస్తున్నాము. ఇంకా అంటే 9:45కి టిఫిన్ చేస్తున్నాము. పిల్లలకి 10కి ట్యూషన్ ఉందన్నమాట. ఇంకా ఆ ట్యూషన్ టైం వరకు అయితే చేస్తున్నాను. అండ్ నిన్ననైతే మా వారు ఇంట్లోనే ఉన్నారు. అండ్ ఎప్పుడైతే పూరీ చేశాను, చాలా రోజులు అవుతుంది పూరీ చేసుకోక, ఎందుకంటే అసలు టైం ఉండదు కదా morning. అందులో కూడా నేను 8:30 వరకు పడుకున్నది మాత్రం నిజంగా చాలా రోజుల తర్వాత, చాలా ఇయర్స్ తర్వాత నిన్ననే అనమాట. బాగా హెల్త్ బాగాలేకపోతేనే పడుకుంటాను అలా. నిన్న కూడా అంతే ఉందండి, లైట్గా ఫీవర్ వచ్చింది నైట్ నుండి. తర్వాత బాడీ పెయిన్స్ అయితే ఫుల్గా ఉంది. ఒక హ్యాండ్ అయితే చాలా పెయిన్గా ఉందండి, దానివల్ల లేట్గా లేచేసాను. ఇంకా టిఫిన్ చేసిన తర్వాత మా పిల్లలు ట్యూషన్కి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత నేనైతే కూర్చున్నానండి, ఏ పని ఇంకా చేయలేదు. అయితే షాప్ దగ్గర నుండి నైట్ సారీస్ అయితే తీసుకొచ్చాను. అయితే సాటర్డే వ్లాగ్ అయితే నేను ఇంకా పోస్ట్ చేయలేదు. సాటర్డే వ్లాగ్ అనేది నెక్స్ట్ ఈరోజు ఈవినింగ్ అన్నా లేకపోతే రేపైనా పోస్ట్ చేస్తాను. ఇది మాత్రం సండే రోజు అనమాట. ఇంకా morning దాదాపు అప్పటికి టిఫిన్ చేసి కొంచెం ఒక పావు గంట అలా రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ 10:30 11కి మా వారైతే ఇదిగోండి సారీస్ అయితే తీస్తున్నారనమాట. ఒక 6 సారీస్ దాకా అయితే తీసుకొచ్చాను, అర్జెంటుగా ఉన్నవి. అవి అయితే పీకో చేయమని చెప్పేసి, ఎందుకంటే పీకో మిషన్ ఇంట్లో ఉంది కాబట్టి ఇంకా ఇంటికి తీసుకొస్తున్నాను. ఇంకా అదొక ఇబ్బంది అయిపోతుంది. పీకో గడ్డ అక్కడ ఉంటే బాగుండేది పీకో మిషన్, కానీ నాకు ఒకటే స్టాండ్ వల్ల పీకో మిషన్ ప్లస్ ఇంట్లో కుట్టడానికి ఒక గడ్డ అలా చేంజ్ చేసుకుందామని చెప్పేసి తెచ్చాను. యాక్చువల్గా అయితే నేను సండే రోజు ఒక 2-3 బ్లౌజులు అన్నా ఇంట్లో కుడదాము, ఇంట్లో పని చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ అనుకొని నేను మిషన్ ఇక్కడ పెట్టించాను. కానీ నిన్న సండే వచ్చే వరకు నాకు ఘోరంగా అయితే ఫీవర్ వచ్చేసింది, బాడీ పెయిన్స్, హ్యాండ్ పెయిన్ అయితే హ్యాండ్ అయితే అస్సలు లేవట్లేదండి. చాలా ఇబ్బందిగా అనిపించింది నాకైతే, చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఎప్పుడు నేను అంటే ఇప్పటి నుండైనా రెగ్యులర్గా ఇంకా వర్క్ చేసుకుంటాను, ఇంకా నా పని నేను చేసుకుంటాను కొంచెం మోటివేట్గా అని ఎప్పుడైతే అనుకుంటానో ఖచ్చితంగా అదే మూమెంట్లో నాకు హెడేక్ రావడము లేకపోతే ఇలా. ఇప్పటికి నేను 3 వీక్స్ 4 వీక్స్ నుండి చూస్తున్నాను. కరెక్ట్గా సండే నెక్స్ట్ డే నాకు సండే మండే ఇలానే అవుతుంది. సేమ్ మళ్ళీ ఇది ఈరోజు కూడా అలానే రిపీట్ అయిందండి. సండే రోజు morning ఎందుకు లేట్గా లేచానంటే ఇంట్లో ఇంకా మా వారి పిల్లలు ఇంట్లో ఉన్నారు అన్నది ఒకటి, అండ్ తర్వాత నా హెల్త్ కూడా కొంచెం బాగాలేదని ఇంకా అలా అయితే ఉన్నానన్నమాట. ఇంకా మా వారు నా బాధ చూడలేక ఇదిగోండి పీకో చేస్తానని చెప్పేసి ఇది ఈ ఫ్లగ్ బాక్స్ అయితే లేకుండే, అంటే మాకు ఇంట్లో లేకుండే వేరేది ఉండే, అది పైనకి అందట్లేదు మోటార్ పెడితే అని చెప్పేసి ఇప్పటికిప్పుడు వెళ్ళి షాప్ నుండి అది తీసుకొచ్చారు. అదంతా ఒరిజినల్ ఏం కాదు, కానీ ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి మిషన్ నడవాలి కాబట్టి అది మోటార్ అయితే బాగా ఈజీగా ఉంటుంది. ఇంకా లేదంటే మా వారికి కూడా ఇబ్బంది అయిపోతుంది అని చెప్పేసి అది తెప్పించుకున్నాము. ఇంకా ఇప్పుడైతే సారీస్కి అన్నిటికీ కూడా ఫాల్స్ వేస్తానని చెప్పేసి థ్రెడ్స్ ఫాల్స్ అవన్నీ రెడీ చేసుకుంటున్నారనమాట. ఇంకా టైలరింగ్ తనకేమి రాదు, కానీ ఫాల్స్ మాత్రం కుడతారనమాట. అది కూడా రీసెంట్గా నేర్చుకున్నారు, మీకు తెలుసు ఎలా మొండి పట్టుదలతో 2 డేస్లో నేర్చేసుకున్నారనమాట. 2 డేస్ కూడా పట్టలేదు, ఒక్కరోజు ఒకసారి కొంచెం స్టార్ట్ చేశారు, తర్వాత నెక్స్ట్ డే వచ్చేసింది. ఇంకా మిషన్ అయితే అక్కడ సపరేట్గా పెట్టేసుకున్నాము. ఇదిగోండి శారీస్ అన్నీ కూడా ఇల్లంతా ఇలా పెట్టేసాము. ఇంకా పిల్లలు ఎలాగో లేరు కదా, ఇంకా హాల్లో టీవీ చూసుకుంటూ ఇంకా ఫాల్స్ వేస్తానని చెప్పేసి. నేనైతే మాతృదేవోభవ సినిమా వచ్చింది కదా, అది చాలా ఇష్టం నాకు కానీ మా వారికి కానీ. ఇంకా మూవీ చూసుకుంటూ హ్యాపీగా కుడుతున్నారు. నేనైతే చూడండి పిచ్చిదానిలాగా ఉన్నాను. అప్పటికి టైము దాదాపు 12 వస్తుంది. నేనైతే ఇంకా ఫ్రెష్ అప్ అవ్వలేదు, అంటే స్నానం కూడా చేయలేదు. ఫుల్ ఫీవరు, ఫుల్గా అంటే ఎట్లా అంటే లో ఫీవర్ అనమాట, బయటికి ఏమీ ఒళ్ళు కాలిపోయినట్టుగా లేదు. లో ఫీవరు ప్లస్ ఫుల్గా బాడీ పెయిన్స్. ఆ ఫీవర్ వచ్చేది మనకు తెలుస్తుంది కదా, అలా అనమాట. అసలు లేవడానికి ఇంట్రెస్ట్ లేదు, ఏ పని చేయడానికి ఇంట్రెస్ట్ లేదు. సింక్లో కూడా అప్పటికి చాలా గిన్నెలు ఉన్నాయి, కానీ నేను ఇప్పుడు చేయలేను అని చెప్పేసి సైలెంట్గా కూర్చున్నాను. ఇంకా మా వారికి కూర్చొని అది ఇది చెప్తున్నాను అనమాట, ఇది కుట్టు అది కుట్టు, తర్వాత థ్రెడ్స్ అక్కడ ఉన్నాయి అని ప్రతిదీ చెప్తున్నాను. ఇంకా ఓన్గా అయితే ఇప్పటికీ కూడా చేయలేరు. నేను పక్క నుండి థ్రెడ్స్ కానీ ఫాల్స్ కానీ ఎటు వెయ్యాలి ఏంటి అనేది ప్రతిదీ చెప్తేనే చేస్తారు. అంత క్లారిటీగా ఇంకా తెలియదు. అప్పుడప్పుడే చేస్తున్నారు కదా, రెగ్యులర్గా చేసినా కూడా కొంచెం ఐడియా వస్తుంది. కొన్ని సారీస్ డైలీ కుట్టేటోళ్ళకి కూడా తెలియదు ఉల్టా సీదా అనేది, ఇంకా అప్పుడప్పుడు కుట్టే వాళ్ళకి ఏం తెలుస్తుంది అలా అనమాట. ఫాల్ కూడా నేను ఎటు వేయమంటే అటే వేస్తారు. ఏదైనా కొంచెం తెలిస్తే వేస్తారు, లేదు అంటే నేనే చెప్పాలన్నమాట ఎటు వేయాలి ఏంటి అనేది. ఇంకా థ్రెడ్స్ కూడా కరెక్ట్ మ్యాచింగ్ అనేది మళ్ళీ నేను కూడా చూసి ఇవ్వాలి. ఫాల్స్ కూడా అలా ప్రతిదీ నేను చెప్తేనే చేస్తారు. అందుకని ఇంకా పక్కనే కూర్చొని ఆ మూవీ చూసుకుంటూ తనకు చెప్తున్నాను, కుడుతున్నారనమాట. మొత్తానికి ఒక 6 శారీస్ అయితే ఉన్నాయి. మరి ఎంత టైం పడుతుందో తెలియదు. ఇంకా టైం అప్పటికే 1 o'clock అయిపోయింది. పిల్లలైతే ట్యూషన్ నుండి వచ్చారు. ఇంకా చెప్పాను కదా, నిన్నైతే అస్సలు వంట చేయలేదండి, ఓన్లీ morning టిఫిన్ చేసాము. ఇంకా మొన్న ఫ్రైడే రోజు అయితే స్వీట్ కార్న్ తెచ్చానని చెప్పేసి అవైతే ఉడకబెట్టేశాను. కొంచెం సాల్ట్ వేసి ఉడకబెట్టేసి ఉప్పు కారం చల్లించి అయితే పిల్లలకి మా వారికి ఇస్తున్నాను. ఇంకా వంట ఏం చేయలేదు కదా అని చెప్పేసి ఇంకా మా వారైతే ఇంకా కుడుతూనే ఉన్నారండి. ఇంకా సారీస్ అయితే ఇంకా అయిపోలేదు. తర్వాత ఇదిగోండి ఈ లైనింగ్లు అయితే నేను అన్నీ ఆరేసాను నైట్ తీసుకొచ్చేసి. ఈ ఒక తీగ మీద 5 ఉన్నాయి, ఇంకా పిండనివి ఒక 4 ఉన్నాయి, 4 5 ఉన్నాయి. ఎందుకంటే అవేమో కాటన్ సిల్క్ మిక్స్డ్ అనమాట, అవి పిండాల్సిన అవసరం లేదు. ఇంకా అవి ఇవి మొత్తం కూడా నేను తీసాను చూడండి. ఇప్పుడు లైవ్ చేసి కట్ చేద్దాము అనుకుంటున్నాను. ఇదిగోండి ఇవన్నీ కాటన్ సిల్క్ మిక్స్డ్ అనమాట, ఇవి పిండాల్సిన అవసరం లేదు. ఆ కస్టమర్ వచ్చేసి కరెక్ట్గా అవే తీసుకురమ్మన్నారు, కాటన్ వద్దన్నారు. అందుకని ఆ కస్టమర్ కోసం అవి వేరే సపరేట్గా కొనుక్కొచ్చాను. వాటిని పిండాల్సిన అవసరం లేదు కాబట్టి డైరెక్ట్గా కట్ చేసేసుకోవచ్చు.
హాయ్ అండి, ఇదిగోండి ఏంటంటే ఇదిగోండి ఈ సైజ్ బ్లౌజ్, ఈ సైజ్ బ్లౌజ్ 1 2 3, ఇవి 3 పక్కన పెట్టేస్తున్నా. తర్వాత ఇదిగోండి ఈ సైజ్ బ్లౌజ్ వచ్చేసి 1 2 3 4, ఇవి 4 ఒక సైజు, ఇవి పక్కన పెట్టేస్తాను. తర్వాత ఇదిగోండి ఈ సైజు, అంటే ఈ సైజు, ఇది సైజ్ బ్లౌజ్ 1 2, ఇవి 2, ఇవి కూడా పక్కన పెట్టేస్తున్నాను. అండ్ ఇంకొకటి వచ్చేసి ఈ సైజ్ బ్లౌజ్కి, ఇది కూడా ఇటు పక్కన పెట్టేసుకున్నా. అండ్ ఇది వచ్చేసి బేబీకి, చిన్న పాపకి లంగా జాకెట్ కుట్టాలి. దీనికి కూడా లైనింగ్ అయితే పిండి ఆరేసి ఇదిగోండి పక్కన పెట్టేసుకుంటున్నా. ఇవన్నీ కూడా ఇప్పుడు వీటికి సంబంధించినవన్నీ కూడా ఇదిగోండి లైనింగ్స్ పిండి ఐరన్ చేసుకున్నాను, ఒకదానిపైన ఒకటి పెట్టేసి. ఇవన్నీ కూడా ఇప్పుడు లైవ్ పెట్టేసి కట్ చేద్దామని చూస్తున్నాను. ఇదిగోండి ఇవన్నీ ఐరన్ చేసుకున్నాం. ఇదిగోండి మొత్తం ఇదిగోండి ఎన్ని ఉన్నాయంటే 1 2 3 4 5 6 7 8 9 10 11, మొత్తం 11. 11 ఇట్లలో 10 బ్లౌజ్లే, ఒకటి మాత్రం ఇట్లా బేబీ లంగా జాకెట్ కుట్టాలి అంతే. ఇవన్నీ అన్నీ ఒకదానిపైన ఒకటి పెట్టేసి నీట్గా ఐరన్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే లైవ్ స్టార్ట్ చేస్తాను కటింగ్. ఈరోజు సండే కదా అని చెప్పేసి లైవ్ పెడుతున్నాను.
ఇంకా నేనైతే లైవ్ చేసేసరికి, మీరు నిన్న లైవ్లో ఉంటే మీకు తెలిసేది, దాదాపు 4, 4:30 వరకు నేను లైవ్ చేశాను. మొత్తము 11 బ్లౌజెస్, 10 బ్లౌజెస్, ఒక లంగా జాకెట్ కట్ చేసుకున్నాను. మొత్తము 4:35 అయింది. ఆ టైంకి అయితే ఇదిగోండి వంట స్టార్ట్ చేశాను. ఇంకా అప్పటికప్పుడు ఏం కర్రీ చేయాలో అర్థం కాక ఇంకా వెజిటేబుల్ బిర్యానీ లాగా వేసాను. మొత్తం వెజిటేబుల్స్ ఏమేమి ఉన్నాయి అవి. అయితే ఎగ్ ఉడకబెట్టి చేసుకుందాం అనుకున్నాము, కానీ ఎగ్ అప్పటికప్పుడు కావాలి అని చెప్పేసి ఇలా ఫ్రై లాగా చేసేసి వేసేసుకున్నాము. ఇంకా సడన్గా చేసుకున్నాం కాబట్టి సింపుల్గా చేసేసాను. నిన్న నాన్ వెజ్ అయితే ఏమీ తేలేదు, ఎందుకంటే నాకు ఫీవర్గా ఉందని చెప్పాను కదా. ఫీవర్గా ఉంటే మా ఆయన అస్సలు నాన్ వెజ్ తిననివ్వరు. ఇప్పటికి కూడా ఎగ్ కూడా వద్దంటున్నారు. నేనేమంటున్నానంటే కొంచెమే వేసుకుంటాను అని చెప్పేసి అంటున్నాను అనమాట. అస్సలు తిననివ్వరు అనమాట ఫీవర్ ఉన్నప్పుడు. అందుకనే మళ్ళీ నీకు బాగాలేదు కదా మేము కూడా తినము అని చెప్పేసి నాన్ వెజే తేలేదు. ఇంకా ఎగ్ ఏదో అలా తీసుకొచ్చి పెట్టారనమాట. ఇంకా అలా మొత్తానికైతే సండే రోజు చూడండి, నైట్ అప్పటికి, నైట్ అంటే నైట్ ఏం కాదు, 7కి తినేసామండి. ఎందుకంటే morning నుండి అసలు తినలేదు, ఏంటో తెలియదు, నిన్న హెల్త్ బాగలేదు. ఇంకా మా వారు కుట్టుకుంటా ఉన్నారు అవి, నేను కూడా ఏమీ చేయలేదు. ఆకలిగా ఉంటే చెప్పండి రైస్ పెడతాను అని చెప్పాను, ఎవ్వరూ చెప్పలేదు. ఇంకా మధ్యలో కొంచెం ఆకలిగా ఉందని చెప్పేసి జస్ట్ చిన్నోడు ఏం చేశారంటే వాళ్ళు ఎగ్ పఫ్ తెచ్చుకొని తినేశారు. అలాగే మా వారికి కూడా తెచ్చారు, నాకు కర్రీ పప్పు తెచ్చారు. ఇంకా అలా తినేసి మధ్యాహ్నం అలానే ఉండిపోయామన్నమాట. హాయ్ అండి, ఇదిగోండి చూడండి, ఇది next day morning, Monday morning అనమాట. అంటే ఈరోజే నాకు ఫేస్ అయితే ఎలా ఉందో చూడండి. ఈరోజు కూడా నేను మళ్ళీ లేట్గానే లేచాను, 8కి లేచాను. 8కి లేచి పిల్లల్ని ఎప్పుడు పంపించాము అనుకుంటున్నారా? 8కి లేచి నైట్ చేసిన వెజ్ బిర్యానీ ఉండే కదా, అది కొంచెం ఉంటే పిల్లలు టిఫిన్ లాగా చేసేసి వాళ్ళు స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను వంట అయితే చేశాను. అది బీన్స్ కర్రీ ఒకటి, రైస్ ఒకటి చేశాను. ఇంకా మా వారు కొంచెం లేట్గా వెళ్ళారు కాబట్టి ఇంకా పిల్లలకి బాక్స్ అయితే ఇంతకుముందు పంపించాను అనమాట. ఇప్పుడు 9కి పంపించాను. వాళ్ళు 8:30కి వెళ్ళిపోయారు. 9, 9:30కి అట్లా మా వారు వెళ్తూ వెళ్తూ పిల్లలకైతే బాక్సులు అయితే ఇచ్చి వేసి వెళ్తారు కదా అని చెప్పేసి కొంచెం లేట్గా వంట చేశాను ఈరోజు. నార్మల్గా అయితే డైలీ 8:30కి కంపల్సరీగా వంట అయ్యేది. ఈరోజు హెల్త్ బాగలేదు, ప్లస్ మా వారు కొంచెం లేట్గా వెళ్తున్నారు కాబట్టి నాకు అలా సేఫ్ అయిపోయింది. నా ఫేస్ చూసారు కదా ఎలా అయిపోయిందో అస్సలు. ఇంకా మా వారైతే మళ్ళీ ఈరోజు కూడా షాప్కి వద్దు వెళ్ళకు అని చెప్పేసి వెళ్ళారు, కానీ వెళ్ళాల్సిందే కంపల్సరీగా. నేను నిన్ననే చెప్పాను కదా, అర్జెంట్ బ్లౌజులు ఉన్నాయి, ఒక 10 బ్లౌజెస్ కట్ చేసి పెట్టుకున్నాను. మరి అది ఈరోజు కుట్టాలి అని నేను టార్గెట్ పెట్టుకున్నాను, కానీ నాకు ఇలా సడన్గా ఇలా అయిపోయింది. సడన్గా ఏం లేదు, నిన్నట్టుండి అలానే ఉంది, కానీ అప్పటి వరకే ఈ రోజు వరకు తగ్గిద్ది అనుకున్నాను, కానీ ఇంకా అలానే ఉంది. ఇప్పుడైతే ఏం టిఫిన్ చేయలేదు, ఇంకా కొంచెం మజ్జిగ తాగేసి టాబ్లెట్ అయితే వేసుకోవాలి. వేసుకుంటే ఒక 1 అవర్లో సెట్ అవుద్దేమో. టాబ్లెట్ వేసుకున్నప్పుడు తగ్గుతుంది, నార్మల్గా మళ్ళీ బాడీ పెయిన్స్ వస్తున్నాయి, ఫీవర్ వస్తుంది, లో ఫీవర్.
ఇంక ఇప్పుడైతే టాబ్లెట్ వేసుకొని ఇప్పుడే మా వారు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వీడియో కూడా పెట్టుకోవాలి కాబట్టి వీడియో ఎడిటింగ్ అనేది చేసుకుంటున్నాను. వీడియో ఎడిటింగ్ చేసుకున్న తర్వాత ఇంకా టాబ్లెట్ వేసుకుంటే ఆ లోపు తగ్గిపోద్ది. తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా షాప్కి అయితే వెళ్ళాలి. ఈరోజు మరి ఎన్ని కుట్టుతానో అసలు ఎలా ఉంటుందో సిచ్యువేషన్ తెలియదు. ఎందుకంటే టాబ్లెట్ వేసుకున్నప్పుడే రిలీఫ్గా ఉంటుంది, తర్వాత మళ్ళీ అలానే ఉంటుందన్నమాట. ఎన్ని బ్లౌజులు అంటే ఎన్ని బ్లౌజులు కట్ చేస్తానో మీకు నిన్న లైవ్ చూసుంటారు కదా, ఇప్పుడు చూపిస్తాను చూడండి ఎన్ని కుట్టాను, ఎన్ని కట్ చేసుకున్నాను నేను. ఎందుకంటే సింక్ దగ్గర మొత్తం ఇలానే ఉంది. ఎందుకంటే మా వారు కొంచెం రైస్ అయితే తినేసి వెళ్ళారు, ఇంకా టిఫిన్ చేయలేదు కదా. అండ్ ఈరోజు టిఫిన్ చేయలేదు ఇంకా, అందుకని రేపటి కోసమో లేకపోతే మధ్యాహ్నం వచ్చినప్పుడైనా ఇడ్లీ పెడదామని చెప్పేసి అన్నం ఏం తినాలనిపించట్లేదు, అందుకని ఇడ్లీ పెట్టాను. ఇదిగోండి బీన్స్ కర్రీ పిల్లలకి పెట్టేశాను. మా వారైతే తినేసి వెళ్ళారు ఈరోజు. ఇంకా బట్టలు ఉన్నాయి. ఇదిగోండి ఇవన్నీ కట్ చేసి పెట్టుకోండి అన్నీ కూడా. నేను ఆల్రెడీ చూపించాను అన్నట్టు. కొన్ని మెయిన్ క్లాత్ కట్ చేసుకోలేదు, అప్పటికే ఫుల్గా ఫీవర్ వచ్చినట్టుగా ఉంది, అందుకని కట్ చేయలేదు. మెయిన్ క్లాత్ కట్ చేయలేదు. ఇది లంగా జాకెట్ కట్ చేసుకున్నా. ఇది వచ్చేసి ఒక బ్లౌజు, ఇది ఒకటి. ఇందులో 4 ఉన్నాయి, 4 బ్లౌజులు ఉన్నాయి. కానీ ఈ మెయిన్ క్లాత్లు అయితే కట్ చేసుకోలేదు ఇంకా. ఇవి 2, ఈ మెయిన్ క్లాత్లు వీటి అనమాట, ఇవి కట్ చేయలేదు ఇంకా. ఇదిగోండి ఇదొకటి, తర్వాత అదొకటి. మొత్తం ఎన్ని ఉన్నాయంటే ఇందులో ఇదొకటి, ఇవి 2, 3, 4, 5, 6, ఇదిగోండి 7, 7, ఇవి ఒక 4, మొత్తం 11. 11 అయితే కట్ చేసి పెట్టుకున్నాను. కానీ మరి ఈరోజు కుడదాం అనుకున్నాను, ఇలా అయింది పరిస్థితి.
అండ్ ఓకే అండి, ఇది ఈరోజు వ్లాగ్ అనమాట. నచ్చిన వాళ్ళు మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అండ్ రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం, ఓకేనా? మీ లైక్ నాకు కొంచెం మోటివేట్గా ఉంటుంది అనమాట.